చాలా చాలా హ్యాపీగా ఉంది. మీరందరూ అసలు లేడీస్ కి ఎంత మంచి ప్రాధాన్యత ఇచ్చారు మీరందరూ కూడా. Thank you so much. అబ్బాయిలు, నిజంగా మీకు దిల్లుందయా? దిల్లుంది. లేకపోతే లేడీస్ కి ఇంత మంచి ప్లేస్ అంతా వాళ్ళకి ఇచ్చి మీరు నిలబడ్డం అంటే మామూలు మాటలు కాదు. ఎనీవే, అబ్బాయిలు ఒకసారి గట్టిగా క్లాప్స్, వీలైతే విజిల్లు. సో నాదొక చిన్న మనవి. తను ఆల్రెడీ చెప్పేసింది, నేను సింగిల్ అండి, ఎవరితోటైనా మింగిల్ అవడానికి రెడీగా ఉన్నానని. నేను ఆ టైప్ కాదండి, నేను కూడా సింగిలే. కానీ మింగిల్ అవ్వాలంటే మింగిల్ ఇంక్లూడ్ లేచిపోవాలన్నమాట. ఏమంటారు? లేచిపోవడానికి ఎవరైనా రెడీగా ఉన్నారా అబ్బాయిలు? అంత గట్స్ మా దగ్గర లేవంటారా సార్? నేను పిల్లల్ని అడిగాను, పిల్లల తల్లిదండ్రులను అడగలేదు. మీరు దయచేసి అర్థం చేసుకోండి. పెళ్ళైపోయిన వాళ్ళు కంట్రోల్లో ఉండండి, పెళ్లి కాని వాళ్ళు నన్నే చూడండి.
పెళ్లి కాని వాళ్ళు నాతో లవ్ లో పడండి. అది అది ఇగో
సరే సరే, ఒక ఒక విషయం, లవ్ అక్కడ చేయండి.
ఏం కొంచెం వాళ్ళు మిగతా ఆట అక్కడ కానివ్వండి, పర్లేదు, వాళ్ళకి తెలుసు.
ఆట ఏమంటారా? అది మంచి ఆటగాళ్ళు అనుకున్న ఆట గట్టిగా ఉందనుకుంటా.
సామాధానం. అవును, మా వాళ్ళకి తగ్గట్టుగానే ఉండాలి కదా మరి.
సరే,
ఇంద్రియాలు అంత దూరం నుంచి వచ్చింది ఎందుకు?
ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి జబర్దస్త్ లో మంచి పేరు తెచ్చుకున్నటువంటి చలాకీ చంటి గారు, please hearty welcome sir.
తప్పకుండా. So అమ్మాయిలే కాదు.